రోజు మనం చూసేది త్రీ వెరైటీస్ చూస్తున్నామండి. ఒకటి వచ్చేసి సెమీ టసర్ సారీస్ చూస్తున్నాం, ఇంకొకటి వచ్చేసి డాలర్ సిల్క్ సారీస్ చూస్తున్నాం, ఇంకొకటి వచ్చేసి చందేరి ప్యూర్ చందేరిలో చూస్తున్నాం. టోటల్ గా త్రీ వెరైటీస్. ఏవైనా మీరు టూ సారీస్ కనుక తీసుకున్నట్లయితే మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సింగిల్ సారీ అయితే మాత్రం షిప్పింగ్ ఛార్జ్ అనేది మీరు పే చేయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. హైదరాబాద్ అయితే కనుక ఒక్క సారీకి సిక్స్టీ రూపీస్ అండి. టూ సారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్ కాబట్టి ప్రాబ్లం లేదు. హైదరాబాద్ కాకుండా తెలంగాణ అండ్ ఏపీ అయితే కనుక మీకు ఎయిటీ రూపీస్ కొరియర్ ఛార్జ్ పడుతుంది. అదర్ స్టేట్స్ అయితే కనుక హండ్రెడ్ రూపీస్ కొరియర్ ఛార్జ్ పడుతుంది. అదైతే గుర్తుపెట్టుకోండి. అందుకనే టూ సారీస్ తీసుకున్నారనుకో మీకు టోటల్గా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మన ప్రీవియస్ వీడియోస్లోవి కూడా మీరు ఏమైనా సారీస్ ఒకసారి చూడండి. ఇన్ కేస్ అది మీకు నచ్చితే కనుక ఒక్కసారి స్క్రీన్ షాట్ అనేది మా వాట్సాప్ నెంబర్కి పెట్టండి. ఆ శారీ ఉంటే కనుక మీరు దాంట్లో ఒకసారి ఇక్కడ ఒకసారి తీసుకున్నా కానీ ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. ప్రతి సారీకి అండి మేము ఇలా నంబర్ ఇస్తాం, నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయండి. ఇక్కడ ఉన్న టూ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే ఫాలో అవ్వండి. ఈ స్క్రీన్ షాట్ అక్కడ పెట్టండి. ఈ సారీ ఉంటే పే చేస్తాం, సారీ పక్కన పెట్టండి అని మెన్షన్ చేయండి. ఆ కింద వచ్చేసరికి క్లియర్గా అడ్రస్ కూడా ఇచ్చేసేయండి. ఇది ప్రాసెస్. వాళ్ళు చూడగానే ఉంటే కనుక పే చేయండి అని చెప్తారు, లేదు అంటే not available అని చెప్తారు. అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, నంబర్ అయితే వన్ నెంబర్. శారీ చూడండి, ఇది మనకి సెమీ టసర్ శారీ అనమాట. క్లాసీ లుక్ ఉంటుంది. చిన్న చిన్న అకేషన్స్ కి కూడా కట్టుకునే విధంగా అంత నీట్ గా ఉంటది అనమాట. అందుకని నేను మీకు స్టెప్స్ పెట్టి చూపిస్తున్నాను, స్టెప్స్ పెట్టి కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది. నార్మల్ గా ఫ్లో వదిలేసినా కానీ చాలా బాగుంటుంది, స్టెప్స్ పెట్టుకున్నా కానీ చాలా మంచి గుడ్ లుకింగ్ అయితే ఉంది. పర్ఫెక్ట్ గా కనిపిస్తుంది చూడండి శారీ. ఇది మనకి ఎక్కువ హైలైట్ అయ్యే కలర్ వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ ఎక్కువ హైలైట్ అవుతుంది. పళ్ళు అనేది ఇలా ఉంది. నేను వేరే శారీ కూడా మీకు చూపిస్తాను. అంటే ఇంకొక శారీ ఇట్లా ఫోల్డింగ్స్ లో ఉన్నప్పుడు డిజైన్ అనేది మీకు హైలైట్ అవుతూ కనిపించదు కాబట్టి నేను వేరే శారీ చూపిస్తే కనుక మీకు ఇంకొక క్లారిటీ అనేది ఉంటుంది. ఓకే, శారీ ఇలా వేసుకుని చూపిస్తా చూడండి. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారండి. దీన్ని కల్నీ సిల్క్ అంటారు, అంటే సెమీ సెమీ టసర్లోనే అనమాట. కాకపోతే దీనికి వచ్చిన పేరు వచ్చేసి కల్నీ సిల్క్ అని మనం లాస్ట్ టైం కూడా పెట్టాం ఈ శారీస్లో. అప్పుడు మనకి టూ శారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్ అనే కాన్సెప్టే లేదనమాట. సింగిల్ శారీ అయినా కూడా మీరు షిప్పింగ్ ఛార్జ్ పే చేయాలి అని ఉండేది. ఇదిగోండి శారీ లుక్ మొత్తం మీకు ఇలా ఉంది. ఇది శారీ నెంబర్ వన్ అనమాట. నేను కట్టుకున్న శారీ ఏదైతే ఉందో ఆ శారీలో మీరు ఇది అసలు అంటే ఒరిజినల్గా మొత్తం చూస్తున్నారు, ఫోల్డింగ్స్ తో కాకుండా. ఇది మనకి పళ్ళు అనేది ఇలా వచ్చింది. అలాగే ఈ శారీలో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్, చిన్న చిన్న ఫ్లవర్స్ డిజైన్ లో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. మీకు టోటల్ శారీ లుక్ వైజ్ ఇలా ఉంటుంది. శారీ నెంబర్ వచ్చేసి టూ నెంబర్ అండి. ఇది light sky blue colour combination sari అన్నమాట. మీకు ఇలా మొత్తం డిజైన్ అంతా క్లియర్ గా కనిపిస్తుంది చూడండి ఇలా పెట్టినా కానీ. ఇక్కడ మనకి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తో టూ సైడ్స్ బోర్డర్ ఇచ్చారు. అండ్ చిన్న గోల్డ్ కలర్ జరీ బోర్డర్ కూడా వచ్చింది. ఇది మనకి అసలు జరీ వీవింగ్ లాగానే అనిపించదు, ప్రింటెడ్ లాగా అనిపిస్తుంది, కానీ ఇది మనకి జరీ వీవింగ్ లో వచ్చింది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
ఇది మొత్తం శారీ ఇలా ఉంటుందండి. పైనంతా కొంచెం సెల్ఫ్ డిజైన్ కాన్సెప్ట్ ఇచ్చేసి ఇంకొక సైడ్ వచ్చేసరికి చక్కగా మొత్తం కూడా మనకి లోటస్ ఫ్లవర్స్ లాగా డిజైన్ చేశారు. కూల్ అండ్ ప్లెజెంట్ కలర్ అని చెప్పొచ్చు. ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, పళ్ళు ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. బ్లౌజ్ చిన్న చిన్న ఫ్లవర్స్ తో మనకి బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. శారీ లుక్ వైజ్ మాత్రం చాలా బాగుంది. క్లాత్ కూడా బాగుందండి, చాలా మంచిగా ఉంది. ఇవి బయట మీకు ఎలా లేదన్నా కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే సేల్ చేస్తారు వేరే ఛానల్స్ లో అయితే. మీరు ఒకసారి కంపేర్ చేసుకుని శారీస్ తీసుకోవచ్చు. ఓకే, ఇంకొక శారీ చూపిస్తా. శారీ నెంబర్ వచ్చేసి త్రీ నెంబర్ అండి. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది మిస్ అవ్వద్దు. అలాగే మా వాళ్ళు మీకు పే చేయమని చెప్పిన తర్వాత మీరు పే చేస్తారు కదా, గూగుల్ పే are PhonePe మాత్రమే చేయండి. చేసిన తర్వాత మళ్ళీ ఆ స్క్రీన్ షాట్ అనేది మా వాట్సాప్ నెంబర్కి పెట్టినట్లయితే మాత్రమే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. అదైతే గుర్తుపెట్టుకోండి. ఇది శారీ నెంబర్ వచ్చేసి త్రీ నెంబర్. సెమీ టెసర్ లో చూస్తున్నా. పైనంతా కూడా మనకి కూల్ కలర్స్ అండ్ మనకి కలర్ఫుల్ గా కనిపించేలాగా ఇచ్చారు. టూ సైడ్స్ కూడా గ్రే కలర్ తో బోర్డర్ అండ్ చిన్న లైన్ కూడా మనకి గోల్డ్ కలర్ లైన్ అనేది ఇప్పుడు ఈ సెమీ టెసర్ సారీస్ అన్నిటికీ కూడా ఉంటుందండి. ఇన్ కేస్ నేను చెప్పినా చెప్పకపోయినా మీరు గుర్తుపెట్టుకోండి. ఓకే, బాగుంటాయండి కలర్స్ అన్ని దీంట్లో మంచిగా ఇచ్చారు, క్లాసీగా ఉంటాయి అన్నమాట. ఇది మనకి సెకండ్ వైపు ఉన్నటువంటి బోర్డర్ మ్యాంగో డిజైన్ లాగా, సర్కిల్ లాగా, కలర్ఫుల్ గా కొంచెం బ్రైట్ కలర్స్ యూస్ చేశారనమాట. అంటే పైన మొత్తం మనకి లైట్ కలర్స్ ఉండడం వలన ఇక్కడ ఏదైతే మనకి బోర్డర్స్ ఇచ్చారో ఈ బోర్డర్ అనేది బాగా హైలైట్ అవుతూ కనిపిస్తుంది. ఓకే, ఈ సారీలో ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు ఇలా వచ్చింది అండ్ బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ ఇలా వచ్చింది. ఓకే, ఇక్కడ మీకు స్క్రీన్ మీద టూ నెంబర్స్ కనిపిస్తున్నాయి కదా అండి. టూ నెంబర్స్ లో కింద నెంబర్ ఇంతకు ముందు అన్షూ టఫీ సారీస్ కి పెట్టినటువంటి నెంబరే, కాకపోతే లాస్ట్ లో మనకి పాత నెంబర్ ఏమో ఫైవ్ సిక్స్ అని వస్తుందండి. ఓకే, ఆ ఫైవ్ సిక్స్ ప్లేస్ లో ఇప్పుడు ఉన్న నెంబర్ ఒకసారి చూడండి, సెవెన్ సిక్స్ అని వచ్చింది. సో మీరు దాన్ని ఎడిట్ చేసుకున్నా పర్వాలేదు, లేకపోతే అన్షూ టఫీ సారీస్ టూ అని పెట్టుకున్నా పర్వాలేదు. లాస్ట్ నెంబర్ మాత్రం కొంచెం చేంజ్ చేసుకోండి, ఫైవ్ సిక్స్ ప్లేస్ లో సెవెన్ సిక్స్ పెట్టుకోండి. ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి, అది కొంచెం వర్క్ చేయట్లేదు కాబట్టి మేము ఈ నెంబర్ అనేది ఇచ్చాము. ఓకే, శారీ టోటల్ గా లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. శారీ నెంబర్ వచ్చేసి ఫోర్ నెంబర్ అండి. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. అండ్ మనకి ఈ వీడియోలో మేము డేట్ కూడా మెన్షన్ చేస్తామన్నమాట. ఎందుకంటే మీరు ఎప్పుడైనా స్క్రీన్ షాట్ తీసినప్పుడు ఏ డేట్లో శారీ మీరు అడుగుతున్నారు, ఆ శారీ ఉందా లేదా అనేది మేము చెక్ చేసుకోవడానికి. ఓకే, ఇక్కడ చూడండి మనకి చక్కగా సెమీ టెసర్ లో క్లాసిక్ గ్రే కలర్ అన్నమాట. అందరూ ఇష్టపడే కలర్ ఇది. ఇందులో మనకి చిన్న బోర్డర్ కూడా అనేది చెప్పేశాను కదా, అంటే అన్ని శారీస్ కి కూడా వస్తుందని. ఈ క్లాసిక్ గ్రే కలర్ కాంబినేషన్ మీద మనకి డిజైన్ చూడండి, ఆ పూల డిజైన్ ఎంత మంచిగా కనిపిస్తుందో, చాలా బాగుంటుంది. అలాగే ఈ శారీలో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అన్నమాట. నేను చెప్పాను కదా మీకు కలిని కలిని సిల్క్ అనేసి, ఇది సెమీ టెసర్, కాకపోతే వాళ్ళు ఇచ్చినటువంటి నేమ్ అదనమాట. ఓకే, సెమీ టెసర్. ఇది వచ్చేసి మనకి టూ శారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సింగిల్ సింగిల్ శారీ అయితే కనుక షిప్పింగ్ ఛార్జ్ అనేది మీరు పే చేయాల్సి ఉంటుంది. ఈ శారీలో మనకు వచ్చినటువంటి బ్లౌజ్ చూడండి ఎలా ఇచ్చారో, కొంచెం దగ్గరగా చూపించు మా బ్లౌజ్. శారీలో ఉన్నటువంటి ఫ్లవర్స్ ఏవైతే ఉన్నాయో సేమ్ అవే ఫ్లవర్స్ ని మనకి స్మాల్ సైజ్ లో ఇచ్చారనమాట. ఇన్ కేస్ ఈ శారీకి ఈ బ్లౌజ్ కనుక వేసుకుంటే లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. శారీ మీకు టోటల్ గా ఇలా ఉంటది అనమాట. శారీ నెంబర్ వచ్చేసి ఫైవ్ నెంబర్ అండి. ఈ వీడియోలో ఈ ఈ క్లాత్ లో అంటే ఈ మెటీరియల్లో లాస్ట్ శారీ అన్నమాట. ఇంకా వేరే ఫ్యాబ్రిక్ చూపిస్తాను నేను. శారీ నెంబర్ ఫైవ్. మీరు ఏవైనా రెండు శారీస్ తీసుకోవాలి అంటే మేము ఒకటే ఫ్యాబ్రిక్ చూపించి దాంట్లో రెండు శారీస్ తీసుకోండి అంటే కనుక అది కరెక్ట్ కాదు కదా. ఒకటే టైప్ లో మీకు రెండు ఎందుకు, అందుకోసం అని చెప్పేసి టూ టు త్రీ వెరైటీస్ అనేది చూపించడానికి ట్రై చేస్తున్నాం. లైట్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ లోనే ఉంది ఈ శారీ కూడా. చాలా అంటే చాలా బాగుంది. Cool and pleasant colour combination sari. దాని మీద మనకి లీఫ్ వర్క్ అనేది, అంటే వర్క్ కాదు ఇది ప్రింటెడ్ మోడల్, లీఫ్ ప్రింట్ అనేది చూడండి శారీ మొత్తం కూడా ఎలా ఇచ్చారు అనేది మీకు ఐడియా వచ్చేస్తుంది. ఈ శారీలో పళ్ళు అనేది మనకి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి చిన్న చిన్న లీవ్స్ తో ఇలా డిజైన్ చేశారు. ఇవే లీవ్స్ మనం శారీలో చూస్తున్నాం కదా, కింద మొత్తం శారీ అంతా ఉంది కదా, దాంట్లో చూస్తున్నాం. అది మనకి స్మాల్ సైజ్ లో ఇలా ఇచ్చారనమాట. శారీ మీకు ఎంటైర్ లుక్ అనేది ఇలా ఉంది. మీకు నంబర్ తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడున్న టూ నెంబర్స్ లో ఏ నెంబర్కైనా ఒక నెంబర్ కి ఫాలో అవ్వండి. పేమెంట్ డీటెయిల్స్ మాత్రం పైన ఉన్న నెంబర్ కి మాత్రమే ఉన్నాయి. వాట్సాప్ మాత్రం టూ నెంబర్స్ కి ఉంది. ఓకే, ఒక్కసారి చేంజ్ చేసుకోండి. పాత నెంబర్ ఏదైతే ఉందో దాన్ని మీరు ఎడిట్ అయినా చేసుకోండి, లేదు అంటే కనుక అన్షు రఫీ సారీస్ టూ అని అయినా పెట్టుకోండి. ఓకే, శారీ లుక్ వైజ్ ఇది. శారీ నెంబర్ వచ్చేసి సిక్స్ నెంబర్ అండి. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. అలాగే మీరు ఈ శారీస్ మీకు ఆర్డర్ చేసుకున్న శారీస్ పార్సల్స్ వచ్చిన తర్వాత ఇవి ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. ప్యాక్ ఓపెన్ చేసేటప్పుడు అందులో ఏదైనా డ్యామేజ్ ఉంటే కనుక దాని మీద ఫోకస్ చేయండి. ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపించండి. అది చూసి మేము శారీ రిటర్న్ తీసుకుంటాం. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. ఓకే, ఇవి మనకి డాలర్ సిల్క్ లో క్లాసీ అండ్ ప్రీమియం క్వాలిటీ అండి. మనం డాలర్ సిల్క్ లో ఇంకా చాలా వెరైటీస్ చూసాం, కానీ దీంట్లో ఇంకో కొంచెం ఎక్స్ట్రా వర్క్ అనేది కనిపిస్తుంది మీకు చూసినట్లయితే. దగ్గరగా ఒకసారి దగ్గరగా చూపించమా. ఇది మనకి సెల్ఫ్ డిజైన్ లీఫ్ డిజైన్ తో వచ్చిందండి. కనిపిస్తుందా? సెల్ఫ్ డిజైన్ ఉంటుంది బ్యాక్గ్రౌండ్ మొత్తం కూడా. దాని మీద మనకి ప్రింటెడ్, అది కూడా ప్రీమియం క్వాలిటీ ఉన్నటువంటి ప్రింట్ అనేది ఇచ్చారు. ఇది మనకి పౌడర్ ప్రింట్ కాదు, ఏదైనా రఫ్ గా వాష్ చేసినా పోయే ప్రింట్ కాదు. ఓకే, బ్యాక్ సైడ్ కూడా సేమ్ యాజ్ it is గా, అంటే పైన ఎంత స్ట్రాంగ్ అయితే కనిపిస్తుందో అంతే స్ట్రాంగ్ గా మీకు ప్రింట్ అనేది ఉంటుంది. దీంట్లో రకాలు కూడా ఉన్నాయండి. పౌడర్ ప్రింట్ ఉంటుంది, నార్మల్ గా కొంచెం ఒక ఒక టెన్ వాషెస్ వరకు ఉండే ప్రింట్ ఉంటుంది. ఇంకా స్ట్రాంగ్ గా మనకి జార్జెట్ మెటీరియల్ లో మిషన్ లో వేసి వాష్ చేసినా కానీ పోవు కదా, అలాంటి ప్రింట్ కూడా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇది గ్రే కలర్ సారీ నేను మీకు చూపిస్తున్నాను. టూ సైడ్స్ మనకి టూ సైడ్స్ బోర్డర్ అనేది సేమ్ ఈక్వల్ బోర్డర్ ఇచ్చారు. ఇన్ కేస్ మీరు స్టెప్స్ కనుక పెట్టుకున్నట్లయితే కనుక లుక్ వైజ్ ఇలా ఉంటుంది, చాలా బాగుంటుందండి. దీంట్లో మనకి టూ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి, ఎక్కువ కలర్స్ అయితే లేవు. మొత్తం సారీ వైజ్ లుక్ ఇలా ఉంటుంది. దీంట్లో మనకి పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. సారీ కాస్ట్ కూడా చాలా రీజనబుల్ రేట్. అండ్ మీరు టూ సారీస్ తీసుకుంటే కనుక టోటల్ గా మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. ఈ సారీలో మనకి బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. నేను ఇది ఓపెన్ చేసేస్తాను.
బ్లౌజ్ ఇలా ఉంటుంది, చాలా బాగుంటుందండి ఈ బ్లౌజ్. కనుక మీరు బుట్ట చేయి కానీ లేదు అంటే త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ పెట్టుకుంటున్నారు కదా, అలా వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. టోటల్గా మనకి శారీ లుక్ ఇలా ఉంటుంది, ఇలా. ఓకే, నేను కట్టేసుకున్నాను కదా, మీకు ఆ ఫోల్డింగ్స్లో తెలియకపోవచ్చు. శారీ లుక్ ఇది. నెక్స్ట్ మనం దీంట్లో ఇంకొక కలర్ ఉంది, ఆ కలర్ శారీ చూద్దాం. శారీ నెంబర్ వచ్చేసి సెవెన్ నెంబర్ అండి. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇప్పుడు నేను కట్టుకున్న శారీలో ఇదొక కలర్ ఉందండి. ఇది మనకి grey and wheat colour mixed లాగా వచ్చిందనమాట. మీకు కెమెరాకి ఏదైతే కలర్ కనిపిస్తుందో సేమ్ యాజ్ కలర్ ఉంటుంది. లుక్ వైజ్ ఇలా ఉంటుంది. దీనికి వచ్చినటువంటి పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. ఓకే, ప్యాక్ తో మీకు ఏదైతే మేము ప్యాక్ ఫోటో పెడతామో ఆ ఫోటో మీరు సేవ్ చేసి పెట్టుకోండి, ఆ బాధ్యత మీదే. ఎందుకంటే ఇప్పుడు మాది ఒక నెంబర్ పోయింది కదా, దాంట్లో ఉన్న చార్ట్ మొత్తం ఎగిరిపోయినట్టే లెక్క. అందుక అందుకోసం అని చెప్పేసి మీకు మరీ మరీ చెప్తున్నాము, ప్యాక్ ఫోటో ఏదైతే మేము పెడతామో పార్సిల్ చేసే ముందు ఆ ఫోటో మాత్రం మీ పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయ్యి అంతా బాగుంది అనుకునే వరకు మాత్రం ఎవరు డిలీట్ చేయొద్దు, ఆ బాధ్యత మాత్రం మీదే ఉంటుంది. ఓకే, శారీ టోటల్ లుక్ ఇది. శారీ నెంబర్ ఎయిట్, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది మిస్ అవ్వద్దు. అలాగే ఈ శారీ వచ్చేసి ఇప్పుడు నేను కట్టుకున్న శారీ ఉంది కదండి, దగ్గరగా ఉంటుంది, కానీ ఇది మనకి పికాక్ బ్లూ కలర్ లో చాలా లైట్ కలర్ అన్నమాట. మీకు ఏ కలర్ అయితే కనిపిస్తుందో సేమ్ యాజ్ it is ఉంటుంది. పికాక్ బ్లూ కలర్ లో లైట్ కలర్ ఉంటుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. మరీ హెవీ కలర్స్, మంచి బ్రైట్ బ్లూ, మంచి bright pink colour, bright yellow ఇలాంటి కలర్స్ కావు. ఇది ఈ ప్యాటర్న్ లో చెప్తున్నాను. ఇది మనకి ఎట్లా అంటే పేస్టల్ కలర్స్ మోడల్లో వస్తాయి. కట్టుకుంటే మాత్రం చాలా స్టైలిష్ గా కూడా ఉంటుంది. టోటల్ శారీ లుక్ ఇది. ఇంతకు ముందు నేను కట్టుకున్న శారీలో మీకు సెల్ఫ్ డిజైన్ చూపించాను కదండి, కొంచెం దగ్గరికి వెళ్ళి ఇక్కడ చూపించమా. సెల్ఫ్ డిజైన్ చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో, లీఫ్ డిజైన్ ఇచ్చారు. అలాగే ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఆల్మోస్ట్ అన్ని శారీస్ కి ఇదే బ్లౌజ్, కాకపోతే బ్యాక్గ్రౌండ్ అనేది మనకి చేంజ్ అవుతుంది. ఏ శారీ కలర్ అయితే ఉంటుందో ఆ మ్యాచింగ్ లో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. శారీ లుక్ వైజ్ మీకు ఇలా ఉంది. శారీ నెంబర్ నైన్. ఇప్పుడు మనం చూసేది టోటల్ గా డిఫరెంట్ ప్యాటర్న్ అన్నమాట. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చేంజ్ ఉంటుంది. ఈ ప్యాటర్న్ ఎలా వస్తుంది అంటే అండి, మనకి ఎప్పుడు మనం gold zari and silver zari చూస్తూ ఉంటాము. ఇది మాత్రం టోటల్ గా కాపర్ జరీతో వచ్చింది. దట్టు మనకి ప్యూర్ చందేరి ఫ్యాబ్రిక్ అన్నమాట. సెమీ చందేరి కూడా కాదు, ప్యూర్ చందేరి ఫ్యాబ్రిక్. ఇందులో నేను ఎల్లో కలర్ సారీ తీసుకున్నాను. లాస్ట్ టైం మీ అందరికీ కూడా నేను కట్టుకున్నది చూపించాను. బోట్ నెక్ మోడల్లో నేను ఆ బ్లౌజ్ అనేది డిజైన్ చేయించుకున్నాను. ఓకే, టూ సైడ్స్ కూడా ఒక్కసారి మీరు బోర్డర్స్ అన్ని ఇలా పెడతాను దగ్గర దగ్గరగా చూడండి ఎలా ఉంటుంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. నేను వేసుకున్న జ్యువెలరీ కూడా చాలా సింపుల్ జ్యువెలరీ వేసుకున్నాను. ఓకే, ఇక్కడ మధ్యలో డిజైన్ చూడండి, మధ్యలో డిజైన్ అంతా కూడా కాపర్ జరీ అవుట్ లైన్ తో లోపల సిల్వర్ అండ్ కాపర్ జరీతో చక్కగా ఫిల్లింగ్ లాగా ఇచ్చారు. బ్రైట్ గా కూడా కనిపిస్తుంది. దట్టు మనకి గ్రే కలర్ అంటే చాలా స్టైలిష్ కలర్ అన్నమాట.
ప్యూర్ చందేరిలో వస్తుంది. ఇది మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా వచ్చింది. ఇది టోటల్ గా క్రీపర్ స్టైల్ కాబట్టి మనకి మొత్తం ఫిల్లింగ్ లాగా ఉంది కాబట్టి బ్యాక్ రివర్స్ లో అంతా కూడా కటింగ్ తోనే వచ్చింది చూడండి. ఎక్కడ కూడా మళ్ళీ జాయింట్స్ అంటే మరి క్రీపర్ వచ్చినప్పుడు జాయింట్ అంటే కంపల్సరీ ఉంటుంది. కాకపోతే ఫ్లవర్ ఫ్లవర్ కి మరి గ్యాప్ ఉంది కాబట్టి అక్కడంతా కూడా మనకి కటింగ్ వచ్చేసింది, ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. టోటల్ శారీ లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. ఒకసారి ఈ శారీ హైట్ కూడా చూపించేస్తా. శారీ హైట్ చూడండి, ఇంత హైట్ వచ్చింది. ఓకే, ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చారు. ఇందులోనే నేను సేమ్ ఎల్లో కలర్ తీసుకున్నాను. ఇప్పుడు మన దగ్గర ఎల్లో కలర్ అయితే లేవు. కాపర్ జరీ బుటీ అనేది మనకి బ్లౌజ్ పార్ట్ మొత్తం ఇచ్చారు. అండ్ వన్ సైడ్ బోర్డర్ కూడా ఏదైతే మనం ఇక్కడ శారీలో చూస్తున్నామో అదే బోర్డర్ ని కవర్ చేశారు. నాతో పాటు బ్యాక్గ్రౌండ్ కూడా ఎవరో పిల్లోడు బీభత్సంగా ఏడుస్తున్నాడు అనమాట. నాకన్నా కూడా ఆ ఆ ఏడుపులు ఎక్కువ వినిపిస్తున్నాయి. ఇది పళ్ళు. ఓకే, ఇందులో ఇంకో ఒక్క కలర్ ఉందండి. ఆ కలర్ శారీ కూడా నేను కట్టుకుని చూపిస్తాను. ఇవి మనకి three three saris four four saris వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి. శారీ కాస్ట్లు చేంజ్ అవుతున్నాయి. మీరు ఏ శారీ అయితే మేము చూపిస్తామో ఆ శారీకి యాజ్ it is గా మేము రేట్ అనేది ఇక్కడ వేస్తాము. మీరు ఫోన్ నెంబర్స్ ఇక్కడ ఉన్నాయి చూడండి. ఒకసారి ఫోన్ నెంబర్స్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఫోన్ నెంబర్స్ చూడండి, ninety six ninety six ninety seven ninety seven ninety nine ninety nine ninety nine ninety nine. Same ఇక్కడ వరకు కూడా అండి యాజ్ it is ఉంది. దగ్గరగా పెట్టమా, కరెక్ట్ ఇవి కనిపించదు. ఇక్కడ వరకు కూడా అండి సేమ్ యాజ్ it is ఉంది. ఇక్కడ నంబర్ వచ్చేసరికి ఫైవ్ సిక్స్ వచ్చింది, ఇక్కడ సెవెన్ సిక్స్ వచ్చింది. అంటే లాస్ట్ లో సిక్స్ అనేది కంటిన్యూ అవుతుంది. కాకపోతే ఈ ఫైవ్ ప్లేస్ లో మనకి ఇక్కడ సిక్స్ నంబర్ అనేది మీరు add seven number seven number అనేది యాడ్ చేసుకోండి.
Seven.
ఓకే, ఒక్కసారి మార్కర్ కూడా ఇచ్చేసేయమ్మా. ఈ నెంబర్ ఇప్పుడు లేదు, ప్రెసెంట్ లేదు, వచ్చేస్తుంది అది కూడా. కాకపోతే ఇప్పుడు ఇప్పుడు మనం యూజ్ చేస్తుంది ఈ నెంబర్ అండి. ఈ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. Okay, ninety six ninety seven ninety nine ninety nine seven six, ఇక్కడ ఉంది ఫైవ్ సిక్స్. ఎందుకంటే చాలా మంది సిస్టర్స్ క్లారిటీ లేక అదే నెంబర్ సేమ్ ఉంది కదా, యాజ్ it is ఉంది కదా సేమ్ అని అనుకుంటున్నారు. లాస్ట్ లో మాత్రం చేంజ్ అయ్యేది మళ్ళీ సిక్స్ ఏ వస్తుంది, దానికి ముందు నెంబర్ మాత్రమే కాబట్టి సేమ్ అనుకుంటున్నారని నేను ఇంత క్లారిటీగా చెప్తున్నాను. ఒక పది రోజులైతే ఇలాగే చెప్తాను, అదైతే గుర్తుపెట్టుకోండి. నేను ఇంకొకసారి కట్టుకుని మీకు చూపిస్తాను. శారీ నెంబర్ టెన్. ఇప్పుడు మనం ఏదైతే శారీ చూసామో ఇంతకు ముందు grey colour sari, same as it is design అనమాట. జస్ట్ బ్యాక్గ్రౌండ్ కలర్ మాత్రమే మనకి చేంజ్ అవుతుంది. ఈ శారీ చూడండి, మనకి లైట్ గ్రీనీ కలర్ కాంబినేషన్ అనమాట. ప్యారెట్ గ్రీన్ కలర్ కన్నా కూడా కొంచెం లైట్ కలరే వచ్చింది. దీని మీద కూడా మనకి వచ్చినటువంటి జరీ అనేది అవుట్ లైన్ అంతా కూడా మనకి gold and copper zari mix చేశారు. మధ్యలో సిల్వర్ కలర్ లైన్స్ అనేది సేమ్ ఇచ్చేసారు. శారీ లుక్ వైజ్ చూస్తే మీకు అర్థమైపోతుందండి, చాలా బాగుంటాయి అనమాట. బ్రైట్ గా ఉంటాయి, అకేషనల్లీ కట్టుకునే శారీస్ ఇవన్నీ. ఇప్పుడు మనం చూసే శారీస్ ఏమి డ్రై వాష్ అయితే అవసరం లేదు. మీరు ఫస్ట్ వెరైటీ ఏదైతే చూసారో సెమీ టసర్, అది ఒకవేళ ఇన్ కేస్ మీరు చేపించుకోవాలనుకుంటే చేపించుకోవచ్చు. లేదు అంటే కనుక ఇంట్లో నార్మల్ వాషే కానీ కొంచెం జాగ్రత్తగా చేసుకోండి ఫస్ట్ టైం. ఓకే, కలర్ పోయేది అట్లా ఏమి ఉండదు.
ఓకే, ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. పళ్ళు కూడా మనకి కాపర్ జరీ ఎక్కువ హైలైట్ చేశారు. కింద మనకి ఇట్లా కుచ్చుల్లాగా కూడా సిల్క్ థ్రెడ్ తో మనకి పిస్తా గ్రీన్ కలర్ యూజ్ చేశారు. ఈ శారీలో బ్లౌజ్ కూడా అండి, మీకు ఆల్రెడీ హైట్ అయితే చూపించేశాను. బ్లౌజ్ కూడా మనకి ఇట్లా బుటీస్ మోడల్, ప్లెయిన్ కాకుండా బుటీస్ మోడల్. ఇందులోనే నేను తీసుకున్నటువంటి శారీ వచ్చేసరికి ఎల్లో కలర్ తీసుకున్నాను, బోట్ నెక్ మోడల్ కుట్టించుకున్నాను, బాగుంటుంది. అలాగే స్టార్టింగ్ లో కొంచెం ఇక్కడ వరకు బ్లౌజ్ వచ్చింది కదా, ఇక్కడ వరకు మాత్రమే కొంచెం మనకి ప్లెయిన్ కాకుండా లైన్స్ లాగా ఇచ్చారు. కలర్స్ అయితే మాత్రం చాలా బాగుంటాయండి అన్ని కలర్స్ కూడా. ఇందులో మనం ఈ వీడియోలో చూపించిన శారీస్ ఫ్యాబ్రిక్స్ అయితే మాత్రం చెప్పాల్సిన అవసరం లేదు, చాలా బాగుంటాయి. జస్ట్ మీకు ఏ కలర్ కావాలి అనేది మాత్రమే మీరు సెలెక్ట్ చేసుకోండి, సరిపోతుంది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఒకే ఒకటి ఉందండి, అది మాత్రం చూపిస్తాను మీకు. అలాగే తప్పకుండా పార్సిల్ ఓపెన్ చేసేటప్పుడు మాత్రం వీడియో తీసుకోండి. నేను ఇంకొకసారి చూపిస్తాను last and final. Sari number eleven, ఇది కూడా చందేరి ఫ్యాబ్రికే కానీ అది మనకి ప్యూర్ వస్తుంది. దాంట్లో ఒక టూ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ తగ్గుతుంది ఇది. ఓకే, చందేరిని మొత్తం రెండు చందేరి ఫ్యాబ్రిక్స్, రేట్ని బట్టి కూడా మీకు క్వాలిటీ ఉంటుందని చెప్పాను కదా. దాంట్లో ఇది ఇంకొక రేట్లో అన్నమాట. ఇక్కడ రేట్ అనేది మేము మెన్షన్ చేస్తున్నాం చూడండి. ఏవైనా టూ సారీస్ తీసుకోవడానికి ట్రై చేయండి, అప్పుడు మీకు ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. సింగిల్ సారీ అయితే మాత్రం మీరు షిప్పింగ్ ఛార్జ్ అనేది పే చేయాల్సి వస్తుంది. అలాగే మనకున్న సర్వీస్ వచ్చేసి డిటిడిసి ఉందండి అండ్ పోస్టల్ కూడా ఉంది. డిటిడిసి అయితే కనుక ఫైవ్ వర్కింగ్ డేస్ లో వచ్చేస్తుంది. అది పోస్టల్ అయితే మాత్రం టెన్ వర్కింగ్ డేస్ అయితే పక్కాగా పడుతుంది. మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేదు అంటే కనుక ఒక్కసారి మీరు పేమెంట్ స్క్రీన్ షాట్ పెట్టేటప్పుడు మాకు పోస్టల్ కి పంపించండి అని మాత్రం మెన్షన్ చేయండి. ప్రతి ఆర్డర్ లో కూడా చెప్పండి పోస్టల్ కి పంపించండి అని. ఎందుకంటే లాస్ట్ టైం చెప్పాం కదా అని ఈసారి మర్చిపోయారు అనుకోండి, మాకున్న చాలా నెంబర్స్ లో ఏ నెంబర్ వాళ్ళు పోస్టల్ కి పంపించమన్నారు అనేది తెలియదు కాబట్టి మీరు ప్రతిసారి చెప్పారు కాబట్టి చెప్తా చెప్తూ ఉంటారు కాబట్టి మీ పేమెంట్ స్క్రీన్ షాట్ ఏదైతే మేము రాసుకుంటామో రాసుకునేటప్పుడు పక్కన పోస్టల్ అని రాసేసుకుంటాం. ఓకే, తప్పకుండా మెన్షన్ చేయండి ప్లీజ్. ఇది ఎల్లో కలర్ లో వచ్చిందండి, మొత్తం ఒకటే కలర్ అన్నమాట. ఇంతకు ముందు మనం చందేరిలో చూసాము, అది కూడా total single colour combination base మొత్తం కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ కాంట్రాస్ట్ బోర్డర్ అలా ఉండదు. ఇది కూడా మనకి చూడండి, వన్ సైడ్ వచ్చేసరికి చిన్న జరీ బోర్డర్ ఇచ్చారు, సింగిల్ లైన్ బోర్డర్. అదే బోర్డర్ తో పాటు ఎక్స్ట్రా ఇంకొక డబల్ బోర్డర్ కూడా ఇచ్చారు. ఇది టూ సైడ్స్ బోర్డర్, ఇది టూ లైన్స్ బోర్డర్ అన్నమాట. మధ్యలో అంతా కూడా అండి మీకు చందేరి డిజైన్ లో చాలా క్లాసీగా చాలా మంచిగా కనిపిస్తుంది చూడండి. మొత్తం ఆల్ ఓవర్ క్రీపర్ లాగా వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా అండి మనకి కట్ వర్క్ మోడలే ఉంటుంది. ఒక్క క్రీపర్ దగ్గర మాత్రమే మనకి కట్ చేయలేదు, ఎందుకంటే ఇంకొక ఫ్లవర్ కి ఇంకొక ఫ్లవర్ కి జాయింట్ అనేది ఆ క్రీపరే కాబట్టి అక్కడ కట్ చేయడానికి ఛాన్స్ లేదు. ప్రతి ఒక్క ఫ్లవర్ కి కూడా కట్ వర్క్ మోడల్లో ఇచ్చారు. పళ్ళు చూద్దాం. ఇది పళ్ళు. బ్లౌజ్ మాత్రం చాలా బాగా ఇచ్చారండి. బ్లౌజ్ దీనికి టోటల్ హెవీ బుటీస్ అన్నమాట. చాలా దగ్గర దగ్గర బుటీస్ మోడల్లో చాలా హెవీగా కవర్ చేశారు. ఫోన్ నంబర్స్ అయితే మాత్రం మీకు క్లారిటీ ఉంది అని అనుకుంటున్నాను. ఒక్కసారి పాత నెంబర్కి ఈ నెంబర్కి సరి చూసుకోండి. ఇక్కడ ఉన్న నెంబర్కి మీకు లాస్ట్లో సెకండ్ నంబర్ మాత్రమే చేంజ్ అవుతుంది, మిగిలిన నంబర్ అంతా కూడా యాజ్ it is ఉంటుంది. ఫస్ట్ నెంబర్ చూసి లాస్ట్ లో లాస్ట్ టైం మనం పెట్టినటువంటి వాట్సాపే కదా అని చెప్పి దానికి పెట్టకండి, అది ఒకటే టిక్ వెళ్తది. ఓకే, టూ టిక్స్ వెళ్తేనే మీ ఆర్డర్ అనేది మాకు అంటే మాకు మా వరకు రీచ్ అయినట్టు లెక్క. దానికి ఉందా లేదా అనేది మా పిల్లలు చెప్తారు మీకు. శారీ టోటల్ లుక్ వైజ్ ఇది. ఇలాంటి కలర్ఫుల్ కలెక్షన్స్ ఎవ్రీడే వీడియోస్ చేస్తూ ఉంటామండి. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. చాలా రీజనబుల్ రేట్స్ లో మీ అందరికీ మీకు అందుబాటులో ఉండే విధంగా ఉన్న శారీస్ ని మాత్రమే మేము తెస్తున్నాం కాబట్టి చక్కగా ఎవ్రీడే ఒక కొత్త శారీతో కట్టుకునే విధంగా మీరు చక్కగా సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే మనం ఒకటే పదిహేను వందలు రెండు వేలు పెట్టో కొనుక్కుని ఒకటే శారీ కట్టుకునే బదులు అంతే కలర్ఫుల్ గా కనిపించేలాగా మేము రకరకాల వెరైటీస్ తీసుకుని వస్తున్నాం మన ఛానల్లో మీకు చూపించడానికి. అవైతే కనుక మనకి తక్కువ రేట్కే వస్తాయి కాబట్టి ఒకటే కొనుక్కున్న ప్లేస్ లో అకేషనల్లీ ఎప్పుడో ఫెస్టివల్స్ కంటే ఓకే, మనకి రెగ్యులర్ వేర్ కి చిన్న చిన్న షాపింగ్స్ కి ఎవరింటికన్నా వెళ్తున్నప్పుడు చిన్న చిన్న ఫంక్షన్స్ కి మనకి ఈ రేంజ్ సారీస్ అయితే కనుక చాలా కంఫర్టబుల్ గా ఉంటాయి. సో తీసుకోవడానికి ట్రై చేయండి. ఓకే, రేట్ ఇక్కడ ఉంటుంది, ఫోన్ నెంబర్స్ ఇక్కడ ఉన్నాయి, ఒక్కసారి చెక్ చేసుకోండి. పైన ఉన్న నంబర్ కి ప్రజెంట్ అయితే పేమెంట్ డీటెయిల్స్ అన్ని పైన ఉన్న నంబర్కి ఉన్నాయి. వాట్సాప్ మాత్రం టూ నెంబర్స్ ఉన్నాయి. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ చేయకండి దయచేసి. ఓకే, ఇక్కడ మేము డేట్ వేస్తున్నాం. ఈ దీంట్లో ఒకసారి తీసుకుని ప్రీవియస్ వీడియోస్ లో ఒకసారి చూస్తాము అంటే కనుక వన్ వీక్ బ్యాక్ వరకు ఉన్నటువంటి సారీస్ ని మాత్రం చూడండి. అంతకన్నా బ్యాక్ అయితే కనుక ఉండవు, ఆల్మోస్ట్ అయిపోతున్నాయి. Okay, love you all. తప్పకుండా లైక్ చేయండి. కింద కమెంట్ సెక్షన్ కూడా ఆన్ చేసి పెట్టాం. మీ వాల్యుబుల్ కమెంట్ ని, మీ బ్యూటిఫుల్ కమెంట్ ని చక్కగా కమెంట్ సెక్షన్ లో అయితే మెన్షన్ చేసేసేయండి. Everyday nine o'clock video అయితే చూసేయండి. Thank you, love you all.